అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ప్రస్తుతం మనకు రాబోతున్న రోజులు ఎంతో శక్తివంతమైన శ్రీ వారాహిదేవి నవరాత్రుల రోజులండి. ఈ నవరాత్రులలో అత్యంత శక్తివంతమైన శ్రీ వారాహిదేవిని ఆరాధించటం వలన అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, సంతాన సమస్యలన్నింటికీ కూడా ఆ తల్లి చక్కని పరిష్కారాలనైతే చూపుతుంది. ఈ శక్తివంతమైన వారాహి గుప్త నవరాత్రులలో ముఖ్యంగా panchami తిథి, అష్టమి తిథులలో ప్రత్యేకంగా అమ్మవారికి kandadeeparaadhana అనేది చేస్తారండి. kandadeeparaadhana ఎందుకు చేస్తారు? ఈ kandadeepam వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి? panchami అష్టమి తిథులలో కందదీపము పెట్టలేకపోతే మళ్ళీ ఈ దీపాన్ని ఎప్పుడు వెలిగించవచ్చు అనే విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో మొత్తం చూశాక వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైము మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా చేయటం వలన నేను పెట్టే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారండి. ముందుగా మనము పూజకు కావాల్సిన పూజా సామాన్ అంతా కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలండి. అంటే పసుపు, కుంకుమ, అమ్మవారికి ధూపం వేయటానికి ధూప్ స్టిక్స్, సాంబ్రాణి, అగరవత్తులు, అలాగే కర్పూరము, అక్షతలు, ఒత్తులు, అమ్మవారిని అలంకరించటానికి సువాసన భరితమైన పువ్వులు, దీపారాధన కుందులు, నువ్వుల నూనె, అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యము, అలాగే ముఖ్యంగా ఈరోజు పూజకు కావాల్సిన కందగడ్డ, ఇవన్నీ కూడా ఇలా ముందుగానే సిద్ధం చేసుకుంటే మనము పూజ మధ్యలో కంగారు పడకుండా ప్రశాంతంగా పూజ అనేది చేసుకోవచ్చండి. ముందుగా అమ్మవారి పూజ కోసం పీఠాన్ని సిద్ధం చేసుకోవాలండి. పీఠం పెట్టుకునే ప్లేస్ లేదు అనుకున్న వారు పూజా మందిరంలో కూడా అమ్మవారి పూజ అనేది నిర్వహించుకోవచ్చు. నేను పీఠం మీద సుగంధభరితమైన జవ్వాది పౌడర్ వేస్తున్నానండి. అయితే జవ్వాది పౌడరే వేయాలి అనేమి లేదండి. మీ దగ్గర సుగంధభరితమైనవి అంటే జవ్వాది లిక్విడ్ కానీ, అత్తరు కానీ, సెంటు కానీ, లేదంటే రోజ్ వాటర్ కానీ ఇలా ఏవైనా ఉన్నా వేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా వేసుకోవాలి అన్న నియమం మాత్రం ఏమీ లేదండి. అమ్మవారికి పీఠాన్ని సిద్ధం చేసి అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకున్నానండి. నా దగ్గర వారాహిమాత చిత్రపటం లేదండి, అందుకే శ్రీ లలితాదేవి చిత్రపటాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను. ముందుగా అమ్మవారిని సుగంధభరితమైన పూలతో అందంగా అలంకరించుకొని పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి చాలా ఇష్టమైన తిథి panchami తిథి అండి. అది కూడా శుక్రవారంతో కలిసి వస్తే ఇంకా చాలా విశేషంగా ఉంటుంది. panchami తిథి రోజు అమ్మవారిని పూజిస్తే చాలా మంచిదండి. ఒకవేళ panchami తిథి రోజు ఏ కారణం చేతైనా పూజ చేసుకోలేని వారు panchami తిథి అంతటి విశేషం కలిగిన అష్టమి తిథి రోజైనా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. panchami తిథితో పాటు ఈ అష్టమి తిథి కూడా అమ్మవారికి చాలా ఇష్టమైన తిథి అండి. కాబట్టి panchami తిథిన పూజ మిస్ అయిన వారు అష్టమి తిథి రోజు తప్పకుండా అమ్మవారికి పూజ చేసుకోండి. అయితే ఇదంతా కూడా నవరాత్రుల 9 రోజులు పూజ చేసుకోలేని వారు ఉంటారు కదండి. అలాంటి వారు 9 రోజులలో ఒక్క రోజైనా సరే అమ్మవారికి పూజ చేసుకోవాలి అనుకునేవారు ఈ రోజుల్లో చేసుకుంటే మంచిది. నవరాత్రుల 9 రోజులు అమ్మవారిని పూజిస్తే ఇంకా చాలా మంచిదండి. ఆ తల్లి కరుణా కటాక్షాలు, ఆ తల్లి అనుగ్రహము ఎప్పుడూ కూడా మన మీద ఉంటాయి. కాబట్టి ఈ శక్తివంతమైన నవరాత్రులను ఎవరూ కూడా మిస్ చేసుకోవద్దండి. కనీసము ఒక్కరోజైనా సరే ఆ అమ్మవారిని భక్తి శ్రద్ధతో మీకున్న శక్తి కొలది మనస్ఫూర్తిగా అమ్మవారిని పూజించండి. ఈ నవరాత్రులలో ప్రత్యేకంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన కందగడ్డ దీపారాధన చెయ్యాలండి. మనము పూజ చేసే రోజు ఉదయాన్నే కందగడ్డను తెప్పించి పెట్టుకోవాలండి. వీడియోలో మీరు చూస్తున్న కందగడ్డ సుమారుగా అర కేజీ వరకు ఉంటుందండి. ఇంత కంద అవసరం లేదు అనుకుంటే పావు కేజీ కూడా తెప్పించుకోవచ్చు. మనము పూజ చేయటానికి 2 గంటల ముందు కందను నీళ్ళల్లో నానపెట్టుకోవాలి. ఎందుకంటే కంద భూమిలో పండుతుంది కాబట్టి కందదుంప అంతా మట్టి మట్టిగా ఉంటుందండి. కాబట్టి ఒక 2 గంటలు నీటిలో నానబెట్టి శుభ్రంగా కడుక్కోవాలి. చూసారా, నీళ్ళల్లో నానబెట్టి కడగటం వలన మట్టి అంతా పోయి ఎంత శుభ్రంగా ఉందో. కడిగిన దుంపను ఒక క్లాతుతో ఈ విధంగా శుభ్రంగా తుడిచి కాసేపు ఆరబెట్టుకోవాలి. కందకు బుడిపె అనేది ఉంటుందండి. ఆ బుడిపె ఉన్న చోట శుభ్రంగా కడిగిన చాకు కానీ కత్తి కానీ తీసుకొని చాలా జాగ్రత్తగా బుడిపెను తీసేయాలి. కందకు జారుడు గుణం ఉంటుందండి. కాబట్టి చాకుతో బుడిపె తీసేటప్పుడు చాకు కానీ స్లిప్ అయితే వేలు కట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా నెమ్మదిగా తీయాలి. బుడిపె తీసిన ప్లేసులో మనము ఆయిల్ వేసి దీపం వెలిగించటానికి ఈ విధంగా దీపపు ప్రమిదలాగా చేసుకోవాలి. దుంపలో దీపం వెలిగించినప్పుడు దీపము ఎంతసేపు వెలుగుతూ ఉండాలో దాని ప్రకారం హోల్ అనేది పెట్టుకోవాలండి. దీపము ఎక్కువసేపు వెలగాలి అనుకుంటే కొంచెం పెద్ద హోల్ పెట్టుకోండి, లేదంటే చిన్న హోల్ పెట్టుకున్నా సరిపోతుంది. ప్రమిదలా చేసుకున్నాక ఒకసారి మళ్ళీ క్లాతుతో వీడియోలో చూపిస్తున్న విధంగా తుడుచుకుంటే కందదుంపలో ఉన్న తేమంతా కూడా పోతుందండి. ఈ విధంగా ప్రమిదలాగా తయారు చేసుకున్నాక హోల్ పెట్టిన ప్లేస్ కాకుండా పైన ఈ విధంగా చుట్టూ పసుపు రాసుకోవాలి. అయితే ఒకవేళ ఈ నవరాత్రులలో ఏ కారణం చేతైనా సరే ఒక్కరోజు కూడా పూజ చేసుకోలేకపోతే, అంటే మీరు బయట ఊర్లో ఉన్నా లేదా ఏదైనా మైలలో ఉన్నా లేదా పీరియడ్స్ ప్రాబ్లం వల్ల కానీ, లేదంటే ఏటి సూతకంలో ఉన్నా, లేకపోతే కుటుంబంలో ఏమైనా ప్రాబ్లమ్స్ వల్ల కానీ ఈ వారాహి నవరాత్రి పూజ ఒక్కరోజు కూడా చేసుకోలేకపోతే ఏమి చెయ్యాలో కూడా నేను ఈ వీడియోలో చెబుతానండి. కాబట్టి వీడియోను మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే చందనము కుంకుమతో ఈ విధంగా కందదీపాన్ని అలంకరించుకోవాలి. ఇలా అలంకరించుకున్న కందను డైరెక్ట్గా నేల మీద అయితే పెట్టకూడదండి. ఏదైనా ప్లేటులో కానీ గిన్నెలో కానీ లేదా ఏదైనా క్లాత్ మీద కానీ పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ముందుగా ఏకవత్తితో కానీ అగరవత్తితో కానీ దీపారాధన చేసుకోవాలండి. దీపారాధన చేసుకున్నాక ముందుగా గణపతికి పుష్పం, గంధం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి గణపతి పూజను పూర్తి చేసుకోవాలి. తరువాత నా దగ్గర ఉన్న వారాహి అమ్మవారి విగ్రహాన్ని పూజలో పెట్టుకొని అమ్మవారిని పూలతో అందంగా అలంకరించుకుంటున్నానండి. అమ్మవారి విగ్రహం ఉన్నవారు ఈ నవరాత్రులలో 9 రోజులు కూడా అమ్మవారి విగ్రహాన్ని పూజలో పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిదండి. విగ్రహం లేని వారు అమ్మవారి చిత్రపటానికి పూజ చేసుకోవచ్చండి. అమ్మవారిని అందంగా అలంకరించుకున్న తరువాత ఇక ఇప్పుడు కందదీపాన్ని సిద్ధం చేస్తున్నానండి. kandadeepam పెట్టుకోవటానికి ఈ విధంగా రాగి ప్లేటు కానీ ఇత్తడి ప్లేటు కానీ ఏదైనా ఒక ప్లేటు పెట్టుకోవాలండి. ప్లేటులో కొద్దిగా పసుపు కుంకుమ వేసుకొని ఈ కందదీపాన్ని ఈ ప్లేటులో పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కానీ వేసుకోవాలండి. లేదంటే మీరు ప్రతిరోజు పూజలో ఏ నూనె వాడతారో ఆ నూనె వేసుకోవచ్చు. నూనె వేసిన తరువాత దీనిలో పువ్వొత్తులు వేస్తున్నానండి. నేను 3 పువ్వొత్తులను ఒక ఒత్తిగా చేసి వేస్తున్నానండి. అయితే మీరు పువ్వొత్తైనా వేసుకోవచ్చండి, లేదంటే నిలువు ఒత్తైనా వేసుకోవచ్చు. నిలువు ఒత్తు ఎందుకు వేయలేదంటే నిలువు ఒత్తు వేస్తే అది దుంపకు ఆనిచ్చి దీపారాధన చెయ్యాలి కాబట్టి దీపము ఎక్కువగా వెలగకపోవచ్చండి. కాబట్టి నిలువు ఒత్తులు వేయకుండా పువ్వొత్తులు వేస్తే దీపము ఎక్కువసేపు వెలుగుతుంది. తరువాత అగరబత్తితో దీపాన్ని వెలిగించి దీపాన్ని పూలతో అందంగా అలంకరించుకోవాలండి. ఎందుకంటే మనము ఈ కంద దీపంలోకే వారాహి అమ్మను ఆవాహనం చేసి పూజ మొత్తము ఈ దీపానికే చేసుకోవాలి.
ఈ విధంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన panchami అష్టమి తిథులలో ఈ కంద దీపారాధన చేయటం వలన చాలా మంచి శుభ ఫలితాలైతే కలుగుతాయండి. ఒకవేళ ఈ నవరాత్రులలో వచ్చే panchami అష్టమి తిథులలో కందదీపము పెట్టలేకపోతే మనకు ప్రతి నెలలో వచ్చే panchami తిథి రోజు ఈ కందదీపాన్ని పెట్టి వారాహి అమ్మ పూజ చేసుకోవచ్చండి. ప్రతి panchami రోజు వారాహిదేవి పూజ చేస్తే చాలా మంచి మంచి శుభ ఫలితాలైతే కలుగుతాయి. ఈ కంద దీపారాధన చేయటం వలన మనము ఆస్తులు కొనాలనుకున్నా, వ్యాపార సంస్థలు కొనాలన్నా లేదా ఇల్లు కొనాలన్నా కూడా ఈ కంద దీపారాధన వలన అవన్నీ కూడా జరుగుతాయి అంటారండి. అంతేకాదండి, వాయిదా పడుతున్న పనులు కూడా వెంటనే పూర్తవుతాయి. అదేవిధంగా ఆర్థిక సమస్యలు ఉన్నా, శత్రు భయాలు ఉన్నా, సంతానం లేక బాధపడుతున్నా కూడా వారాహి అమ్మవారికి ఇష్టమైన ఈ తిథులలో కందదీపాన్ని వెలిగిస్తే సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం కలుగుతుంది. పూజ చేసే సమయంలో పువ్వులతో, అక్షంతలతో అమ్మవారికి అష్టోత్తరాలు, అమ్మవారి ద్వాదశ నామాలు, అమ్మవారి హృదయ కవచము ఇవన్నీ చదువుకోవాలండి. ఇవన్నీ చదవటం రానివారు పూజ చేస్తున్నంతసేపు కూడా ఓం శ్రీ వారాహి దేవ్యే నమః అనే మంత్రాన్ని చదువుతూ కూడా పూజ మొత్తం చేసుకోవచ్చు. పూజ పూర్తయ్యాక అమ్మవారికి ఖచ్చితంగా ధూపం వేయాలండి. తరువాత అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. భూమిలో పండిన చిలకడ దుంపలు, వేరుశనగ కాయలు నైవేద్యంగా పెడితే చాలా మంచిదండి. అయితే నాకు అవి దొరకలేదండి. అందుకని అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన దానిమ్మ గింజలు అలాగే నైవేద్యంగా పానకాన్ని సమర్పించానండి. ప్రతిరోజు నైవేద్యము ఏమి పెట్టినా పెట్టకపోయినా సరే బెల్లంతో చేసిన పానకాన్ని మాత్రం ప్రతిరోజు అమ్మవారికి తప్పనిసరిగా నివేదన చెయ్యాలండి. అయితే పూజలో పెట్టిన కందను ఏమి చెయ్యాలి అని సందేహం ఉంటుంది కదండి మీకు. కందను మరుసటి రోజు మీరు కూర వండుకొని ప్రసాదంగా తినవచ్చండి. ఒకవేళ మేము కంద తినము అనుకున్నవారు కందను గోవుకు తినిపించవచ్చు. గోవుకు పెట్టే అవకాశం లేదు అనుకుంటే కందదుంపను పారే నీళ్ళల్లో వేయాలండి. ఈ కందదీపాన్ని నవరాత్రుల సమయంలోనే కాకుండా మీరు ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే 16 శుక్రవారాలు సంకల్పంగా తీసుకొని ప్రతి శుక్రవారము రాత్రి సమయంలో వారాహిదేవికి ఈ విధంగా kandadeeparaadhana చేసి పూజ చేసుకుంటే మీ సమస్య ఖచ్చితంగా తీరుతుందండి. చూశారు కదండి, వారాహి నవరాత్రులలో వారాహిదేవికి ఎంతో ప్రత్యేకంగా వెలిగించే kandadeeparaadhana గురించి. ఈ పూజకు సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.